ఈసారి మెగా ఫ్యామిలీలో సంబరాలు మరింత అంబరాన్ని అంటాయి అని చెప్పాలి. దానికి గల కారణం మనవరాలితో కలిసి చేసుకుంటున్న మొదటి పెద్ద పండగ. మామూలుగా చూసుకున్నట్లయితే మెగాస్టార్ చిరంజీవి గారి ఇంట్లో అన్ని పండగలు అందరూ ఓ చోటకు చేరి ఎంతో గొప్పగా సెలబ్రేట్ చేసుకుంటారు. మరీ సంక్రాంతి పండగ గురించి అయితే చెప్పనవసరం లేదు. ఎప్పటికప్పుడు సంక్రాంతి పండగ రోజున, భోగి రోజున మరియు సంక్రాంతి పండగ రోజున అందరూ కలిసి ఓ చోటకు చేరి కలిసి పండగను ఎంజాయ్ చేస్తున్న వీడియోలు ఎన్నోసార్లు నెట్టింట్లో వైరల్ అయ్యాయి. అయితే ఈసారి మెగాస్టార్ చిరంజీవి గారి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఎంతో గొప్పగా సంక్రాంతి బెంగళూరులోని ఫామ్ హౌస్లో చేసుకున్నారు. Mega family reunion get together అంటూ మెగాస్టార్ చిరంజీవి గారి ఫ్యామిలీ మెంబర్స్తో పాటు అల్లు అరవింద్ గారి ఫ్యామిలీ మెంబర్స్, మెగాస్టార్ చిరంజీవి గారి చెల్లెళ్ళు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, మరోపక్క ఉపాసన ఫ్యామిలీ మెంబర్స్, ఇలా ప్రతి ఒక్కరూ అందరూ చేరి 3 రోజుల ముందే సంక్రాంతి సంబరాలు మొదలుపెట్టేశారు. సోషల్ మీడియాలో ఎంతో యాక్టివ్గా ఉండే ఉపాసన కొణిదెల గారు కూడా ఎప్పటికప్పుడు సంక్రాంతి సంబరాలు మెగా ఫ్యామిలీలో ఎలా జరుగుతున్నాయో చూడండి అంటూ ఆవిడ పోస్ట్ చేస్తున్న రీల్స్ నెట్టింట్లో చాలా ఆసక్తికరంగా మారాయి. ఇదిలా ఉంటే ఈసారి మెగా ఫ్యామిలీ సంక్రాంతి సంబరాల్లో స్పెషల్ అట్రాక్షన్గా నిలిచింది క్లింకారా కొణిదెల మాత్రమే కాదు, మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి పిల్లలు అయిన అఖిరానందన్ మరియు ఆద్యాలు కూడా. పవన్ కళ్యాణ్ మెగా ఫ్యామిలీ సంక్రాంతి సంబరాల్లో పాల్గొనలేకపోయారు. కానీ అఖీరా మరియు ఆద్య ఇద్దరు సంక్రాంతి సంబరాలు తమ ఫ్యామిలీ మెంబర్స్తో బాగా ఎంజాయ్ చేశారు. ఇదిలా ఉంటే అఖీరానందన్ ఇప్పుడు స్పెషల్ అట్రాక్షన్గా నిలిచారు. యంగ్గా ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ ఎలా ఉండేవారో అచ్చు అలానే ఉన్నాడు అంటూ అఖీరానందన్ ఫోటోలను చూసి అభిమానులు కమెంట్స్ పెట్టారు. ఇక ఫ్యామిలీ సంక్రాంతి గెట్ టుగెదర్ పార్టీలో అఖీరానందన్ చేసిన పనికి మెగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ షాక్కి గురయ్యారట. అదేంటయా అంటే అందరూ ఓ చోటుకు చేరి సంక్రాంతి సంబరాల్లో మునిగి తేలుతూ ఉంటే తనలోని టాలెంట్తో అందరినీ నోరెళ్లబెట్టేలా చేశాడు. అఖీరానందన్ మంచి కీబోర్డ్ ప్లేయర్ అన్న సంగతి మనందరికీ తెలుసు. ఇదే విషయాన్ని రేణుదేశాయ్ ఎన్నోసార్లు చెప్పుకుని రావడం, అంతేకాకుండా అఖీరా తన స్కూల్లో ఉన్నప్పుడు కీబోర్డ్ ప్లే చేస్తున్న వీడియో కూడా నెట్టింట్లో అప్పట్లో బాగా ఆసక్తికరంగా మారింది. ఇక పండుగ రోజున యానిమల్ సినిమాలోని ఫాదర్ మీద వచ్చే సాంగ్కి కీబోర్డ్ ప్లే చేస్తూ అందరినీ ఆశ్చర్యానికి గురిచేశారు. పైగా ఇదే విషయాన్ని ఉపాసన తన సోషల్ మీడియాని వేదికగా చేసుకుని షేర్ చేస్తూ అఖీరా టాలెంట్కి నో వర్డ్స్, మైండ్ బ్లోయింగ్ అంటూ ఆవిడ పెట్టిన కమెంట్స్ అభిమానులందరినీ ఆకట్టుకుంటున్నాయి. ఓ పక్క అఖీరానందన్ మెగా ఫ్యామిలీ వారసుడిగా సినిమా ఇండస్ట్రీలోకి హీరోగా ఎప్పుడు ఎంట్రీ ఇస్తాడా అని ఎదురు చూస్తున్న నేపథ్యంలో అఖీరానందన్లోని ఈ టాలెంట్కి మెగా ఫ్యామిలీ మెంబర్స్ మాత్రమే కాదు, అభిమానులందరూ కూడా నోరెళ్లబెట్టారు.
అదండి, అలా మొత్తానికి పవన్ కళ్యాణ్ తన ఫ్యామిలీ గెట్ టుగెదర్ సంక్రాంతి సంబరాల్లో పాల్గొనలేకపోయినప్పటికీ పవన్ కళ్యాణ్ గారి పిల్లలు మెగా ఫ్యామిలీ వారసులు అయిన అఖీరా ఆద్యాలు స్పెషల్ అట్రాక్షన్గా నిలిచారు. ఇప్పుడు ప్రతి ఒక్కరూ అఖీరానందన్ గురించే మాట్లాడుకుంటున్న నేపథ్యం. లేటెస్ట్గా మెగా ఫ్యామిలీ మెంబర్స్ సంక్రాంతి సంబరాలు ఎలా జరిగాయో చూడండి అంటూ వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు ఆసక్తికరంగా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.